ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో మనం ధనుర్మాసం చదువుకునే పాసురాలు ఎనిమిదవ రోజు పాసురం చదువుకుందాం. కీల్వానం వెల్లుండ్రు ఎరుమై సిరువీడుమేయ్వాన్ పరనందకాన్ మిక్కుల్ల పిల్లైగలుం పోవాన్ పోగిన్రారై పోగామాల్ కాత్తున్నై కూవాన్ నందు నిన్రోం కోదు కలముడై పావాయ్ ఎలుందిరాయ్ పాడిప్పిరై కొండ్రుమావాయ్ పిలందనాయ్ మల్లరై మాటియా దేవాది దేవనైచుండ్రు నాం సేవిత్తాల్ ఆవానెన్రాయందు అరుళేలోరెంబావాయ్. ఇది పాశురం. ఈ పాసురం యొక్క భావం ఏంటి, అర్థం ఏంటి, ఈ పాసురంలో మనకు ఆండాలమ్మవారు అంటే గోదాదేవి మనకు అసలు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికై విడవబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలెనని, అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరునూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరింకా ఆలస్యమెందుకు, లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పరై అనే సాధనమును పొందుదాము. అతని రాకకు ముందే మనమచటకు పోయి అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకొని మన అభీష్టములు వెంటనే నెరవేర్చును.
ఈ ప ఈ పాసురం యొక్క భావం ఏంటంటే, తూర్పు దిక్కంతా తెల్లవారిపోయింది, గేదెలు కూడా పాలు తీసిన తర్వాత మేతకి వదులుతాం కదా, అట్లా గేదెలు కూడా మంచు మేత అంటే ఇది చలికాలం కాబట్టి గడ్డి అంతా కూడా మంచుతో కప్పబడి ఉంటుంది, మంచు కురుస్తూ ఉంటుంది. ఆ మంచు మేతకై విడవబడినాయి, అవి మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలు కూడా శ్రీకృష్ణుడు అక్కడికి చేరక ముందే మనం అక్కడికి చేరాలి అని చెప్పేసి గోపికలందరూ కూడా బయలుదేరి వెళ్తున్నారు. నీకు కూడా అక్కడికి రావటము ఇష్టమే కదా, కనుక ఇంకా ఆలస్యం ఎందుకు, లే వెళ్దాము అని గోపికను పిలుస్తుందనమాట గోదాదేవి గారు. అశ్వాసుర రూపుడైన అశ్వాసురం అంటే అశ్వాసురుడు అనే రాక్షసుణ్ణి చంపిన కేసిని, చానూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుణ్ణి, చానూర ముష్టికా ముష్టికాదులను చీల్చి చెండాడిన కృష్ణుడు అంటే అక్కడ ఎవరెవరి ఏ రాక్షసుల్ని చంపాడో అక్కడ గోదాదేవి గారు మనకు చెప్తున్నారనమాట. ఆ శ్రీకృష్ణుడి సన్నిధికి పోయి మనము మనం నోచే నోము అంటే ఏ వ్రతం నోస్తున్నారు, కాత్యాయని నోము. కాత్యాయని నోముకు కావలసిన పరై అంటే అదొక సాధనం అనమాట. పరై అనే సాధనమును పొందుదాము. ఎలా అంటే మనం అక్కడికి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి మనసారా ప్రార్థించి మనకు కావలసిన పరై అనే సాధనాన్ని ఇమ్మని అడుగుదాము. లే వచ్చే తొందరగా బయలుదేరు వెళ్దాము. మనము శ్రీకృష్ణుడు అక్కడికి రాకముందే మనం అక్కడికి వెళ్తే అయ్యో నేను రాకముందే వచ్చి వేచి వేచి ఉన్నారా అని చెప్పేసి నొచ్చుకొని త్వరగా మనకి అభయాన్ని ఇస్తాడు, మన అభీష్టములు అంటే మన కోరికలను నెరవేరుస్తాడు అని గోదాదేవి గారు గోపికల గోపికని నిద్రలేపుతూ చదువుతున్నారనమాట. కిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వనిని విని అందులోని ధ్వనిని గ్రహించమంటున్నది. ఈమె సాయించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే. పైకి సాధారణ భాషగా కనపడినా అందులోని అంతర్థం బహు విస్తృతమైనది. వేదోపనిషత్సారమైన ఈ గ్రంథ ఆంతర్యాన్ని ప్రతివారూ ఎరిగి తీరవలసినదే అన్నదే ఆండాల్ తల్లి చెప్పినది. ఈ ఎనిమిదవ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణరాలైన గోపిక తెల్లవారిపోయినను ఇంకా లేవలేదని గమనించి ఆమెను లేచిన వారందరితో కలిసి గోదాదేవి మోల్ మేల్కొలుపుతున్నది. ఇది ఎనిమిదవ పాసురము.
ధనుర్మాస వ్రతం ఒక విలక్షణమైన వ్రతం. శరీరాన్ని శ్రమింపచేసి హింసించి చేసే వ్రతం కాదు. శరీర ప్రవృత్తికి అనుకూలంగా సాగేది మన వ్రతం. నీటి వాలుకు మనం తెరచాప ఎత్తుకుంటే దానికి గాలి కూడా వాలు అయితే యాత్ర వేగం వేగంగా సాగినట్లుగానే మన శరీరం ఏ ఏ ప్రవృత్తికి ఇష్టపడుతుందో దానికి కావలసిన పదార్థాలని అందిస్తూ బాగుపడటానికి ఆలోచనా రీతిలో మార్పు వచ్చేలా మనిషి మనిషికి లక్ష్యాన్ని తెలిపేదే ఆండాల్ తిరుప్పావై. ఒక ఉత్తమ స్థితి కోసం పాటుపడటం, అది కూడా తన తోటి వారందరితో కలిసి ఆనందం పొందాలని చెప్పేదే ఆండాల్ తిరుప్పావై. మన వేదాలు ఆ రహస్యాలనే తెలుపుతాయి. అస్మాన్ ఆగ్నేయన సుపతారాయే, మా అందరినీ కలిపి మంచి మార్గాన్న నడుపు అనే విషయాన్నే తెలుపుతాయి. మన వేద సంప్రదాయం ఇదే. ఆండాల్ ఆ మార్గాన్నే నడిచి తన ఫలాన్ని పొంది మనకు అందించింది తిరుప్పావైని. మనిషికి ఇది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఇలా చేరాలి అని వేదాలు తెలిపాయి. అందరం కలిసి ఆనందం పొందటాన్నే బ్రహ్మానందం అని అంటారు. ఇప్పుడు ఉండే స్థితి నుండి విడుదల పొంది, అంటే ముక్తి పొంది ఆ స్థితికి చేరాలి. అలా ముక్తి కోరుతున్నాం అంటే మనల్ని ముముక్షు అని అంటారు. మరి ఏం చేయాలి, ఏది పొందాలనేది మన వేదాలు చెబుతాయి. యాజ్ఞవల్కుడు అనే గొప్ప మహానుభావుడు ఉండేవాడు. జనక చక్రవర్తి గురువు గారు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉండేవారు. పెద్దావిడ మైత్రేయి, చిన్నావిడ కాత్యాయని. కొంతకాలం అయ్యాక వానప్రస్థం గడపాలని తన ఆస్తిని విభజించి వాళ్లకు పంపకం చేశాడు. అయితే కాత్యాయని సంపదలను తీసుకొని ఊరుకుంది. మైత్రేయి గొప్ప యోగ్యత కలది. ఆయనను ఒక ప్రశ్న వేసింది. ఇన్ని సంపదలను విడిచి వెళ్తున్నావంటే నీవు కోరుకుంటున్నది బహుశా ఇంతకంటే విలువైనదై ఉంటుంది కాదా? మరి నాకు ఆ సంపదే కావాలంటూ ఆయన వెంట బయలుదేరింది. మరి నీవు పొందాలనుకున్న ఆ ఆత్మజ్ఞానం ఏదో నేను పొందాలని అనుకుంటున్నాను. మరి దానికి నేనెలా సాధన చేయాలో చెప్పు అని అడిగింది. ఆత్మావారే ద్రష్టవ్యం శ్రోతవ్యమంతవ్యః నిదిధ్యాసితవ్యః మైత్రేయి అంటూ ఉపదేశం చేశారు. హే మైత్రేయి, ఆత్మవారే ద్రష్టవ్యః, లోపల ఉండే ఆత్మ అనేదాన్ని మనం స్పష్టంగా చూడవలే. కానీ ఎట్లా కనిపిస్తుంది? ద్రష్టవ్య, చూడాలి అనుకున్న దాన్ని మొదట శ్రోతవ్య వినాలి, మంతవ్య దాన్నే పదే పదే తలచాలి, నిదిధ్యాసితవ్య ఇకపై దాన్ని ఊహించాలి. మనకు కనిపించే మార్గాల్లో ఏది మంచిదో అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకుంటూ ముందుకు సాగాలి. ఆండాల్ ఇదే విషయాన్ని చెబుతుంది. ఆండాల్ తల్లి చెప్పేది ఏదో మెట్ట వేదాంతం కాదు, లౌకికమైనది అంతకంటే కాదు. ఆండాల్ తిరుప్పావై మన ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని, అందులో మనం సాధించాల్సిన ప్రగతిని సూచిస్తూ అందించిన అతి సుందరమైన ఒక లలితమైన గోపికా కృష్ణుల కథ. పైకి ఒక అందమైన కథ, లోపల మన ఆధ్యాత్మిక జీవనానికి అవసరమైన లక్ష్యాన్ని సూచించే ఒక దివ్యమైన చరిత. మొదట పక్షులు అరుస్తున్నాయి అని చెప్పింది. ఇక పక్షులు అరుపులు వినలేదా అని చెప్పింది. ఇది మనం శ్రవణం చేయటం లాంటిది. అలా చేయగా క్రమేపీ రుచి ఏర్పడ్డాక ఆలయ పిలుపు శబ్దం, ధ్వని, గోపికల పెరుగు చిలికే ధ్వనిని ఊహించింది. ఇలా కనిపించని వాటిని ఊహిస్తున్నారు. ఎన్నింటినో వింటాం, ఊహిస్తాం. ఆ తర్వాత మనకు జ్ఞానుల సహవాసం కావాలి. అందుకే మునులు స్మరించువాడు అని తెలిపింది. వాడే నారాయణుడు అని తెలిపింది. ఇలా మునుల వద్ద ఉపదేశం పొంది మనం ఇక మనం జీవనం సాగించాలి. అలా సాగేదే మనం ద్రష్టవ్య. అప్పుడు స్పష్టంగా చూడగలం. కీల్ తూర్పు దిక్కున, వానం ఆకాశం, వెల్లెండ్రన్ తెల్లవారిందని అనుకొని, ఎరుమై గేదెలన్నీ కూడా సిరువీడుమెయ్యాన్ చిన్న మేత మేయటానికి పరందన్ కాన్ పచ్చిక బయళ్లలో వ్యాపించాయి. సాధారణంగా గేదెలను తామసిక గుణంతో పోలుస్తారు, తెల్లవారటాన్ని సత్వంతో పోలుస్తారు. ఇక్కడ ఆండాల్ తల్లి మనలోని తామసిక గుణాన్ని బయటికి పంపి సత్వం పైకి వస్తున్నప్పుడే మనం బాగుపడే ప్రయత్నం చేయాలి. మరి ఈ తామసిక గుణం మనలో ఎంతవరకు ఉంటుంది? శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టు రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. మన లోపలుండే సర్వరసుడు సర్వగంధుడు అయిన భగవద్ దర్శనం అయినప్పుడు మాత్రమే మనలోని ఈ తామసిక గుణం బయటికి పోతుంది. అంతవరకు మనం దాన్ని అణిచే ప్రయత్నం చేయాలి. మీ ముఖకాంతికి చీకటి చెదిరి అలా తెల్లవారినట్టు మీకు అనిపిస్తుంది. ఇంకా తెల్లవారలేదు అని ఆ లోపల గోపబాలిక లేవలేదు. మిక్కుల్ల పిల్లైగలుం మిగతా పిల్లలందరూ పోవాన్ పోగిన్రారై త్వర త్వరగా శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళిపోతుంటే పోగామాల్ కాత్తు వాళ్లను ఆపి ఉన్నై కూవాన్ వందు నిన్రోం నిన్ను కూడా తీసుకువెళ్దామని నీ ఇంటి ముందుకు వచ్చాము. ఎందుకంటే కోదుగలం ఉడై పాపాయ్. శ్రీకృష్ణుడికి నిన్ను కలవాలని కుతూహం కలిగించే గోపికవి కదా నువ్వు. భగవద్గీతలో స్వామి చెప్పినట్టుగా ప్రియో హి జ్ఞానినో త్యర్థమాం సచ మమ ప్రియాః. జ్ఞానికి నేనంటే ఎంత ఇష్టమో నాకు జ్ఞాని అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అని పరమాత్మ అన్నాడు. అందుకే మనం ఆలయాల్లో ఆల్వారులను పెట్టుకొని వారి ద్వారా స్వామిని సేవిస్తాం. నిన్ను వదిలి మేం వెళ్ళలేం. నీవు మా వెంట ఉంటే శ్రీకృష్ణుడు తప్పనిసరి ప్రసన్నమవుతాడు. ఎలుందిరాయ్, లేవమ్మా, అందరం కలిసి వెళ్దాం. ఇక్కడకు వెళ్ళి పాడిప్పరై కొండు, మనకు నోరు ఉన్నందుకు ఆయన నామాన్ని పాడుదాం. మావై పిలందానై, గుర్రం రూపంలో వచ్చిన అశ్వాసురుణ్ణి నోట్లో చెయ్యి పెట్టి నోరు విరిచివేశాడు. మనలోని ఇంద్రియాలు అశ్వాలకు ప్రతీక. కఠోపనిషత్లో ఈ విషయం ఉంది. యముడు నచికేతుడికి చెబుతాడు, ఇంద్రియాని హయానాహు. శరీరం అనే రథానికి ఉన్న గుర్రాలు ఇంద్రియాలు. ఈ ఐదు ఇంద్రియాలు మనసు ఐదు వైపులకు లాగుతుంటాయి. మనస్సు అనే బల్ కళ్ళెంతో బుద్ధి అనే సారథి చేతిలో పెట్టావా ప్రయాణం సుఖం, లేకుంటే ఈ రథం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. భగవంతుడు ఇంద్రియాలను హరించడు, వాటి ప్రవృత్తిని మారుస్తాడు. అందుకే అశ్వాసురుని నోరు విరిచేశాడు. మల్లరై మాట్టియా, మధురానగరిలో మల్లయోధులైన చాణూరుడు ముష్టికుడులను కంసుడు శ్రీకృష్ణ బలరాములను సంహరించటానికి ఏర్పాటు చేశాడు. వారు మారక ద్రవ్యం సేవించి ఉన్నారు. కృష్ణ బలరాములు వారి మధ్యకు వెళ్ళి ఇరువురు వారిని వారే సంహరించుకునేట్లు చేశారు. మనకి ఆయనను దూరంగా పోకుండా ఆయనే చేసుకున్నాడు. మనలోని కామక్రోధాలు ఈ మల్లయోధుల వంటివే అని గమనించాలి. మనలోని కోరికలను ఎంతవరకు ఆపగలం, ఎంత కోరిక తీర్చుకోవాలి అని చూస్తే అంత పెరుగుతాయి మన కోరికలు. పూరనైరేవ కన్యతే, దేనితోనైతే నీవు పూడ్చాలని ప్రయత్నం చేస్తావో అవే ఈ కన్నాన్ని పెద్దగా చేస్తాయి. అగ్నికి కావలసింది ఇంధనం. ఇంధనం పోస్తే అగ్ని మరింత పెరుగుతుంది. అన అలానే మనలోని కోరికలు మరింత పెరుగుతాయి. రావణవధ అనంతరం, హే రావణ, ఈ రాముడు కోతులు నిమిత్తమాత్రులు. నిన్ నిన్న వీరు అణిచివేసింది. నీలోని కామక్రోధాలను పైకి లేపుకున్నావు. వాటితోనే నిన్ను నేను చంపుకున్నావు అని మండోదరి శోకిస్తూ అన్న మాటలు కృష్ణుడి వైపు మనం మలిస్తే వాటిని కృష్ణుడే సంహరించి వేస్తాడు.
దేవాది దేవనై, ఆయన దేవాది దేవుడు, మనల్ని ఆయన ఎప్పుడూ వదలడు. ఇన్నాళ్ళు మనం నీవాడను అని అనకనే కదా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు కోరిక కలిగినందుకు నోటితో ఒక్కసారి అను. ఏమని? చెండ్రుణాం సేవిత్తాల్. ఒక్కసారి మనం చేరి తండ్రి మేము నీవారమని తెలిపితే చాలు. ఆవా ఎండ్ర అరాయ్ అందరుల్, మన మన కోసం ఆయనే తపిస్తాడు. ఇక్కడ మనం రామాయణంలోని ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. రాముడు వనవాసం చేస్తూ పంచవటిలో కుటీరం కట్టుకొని ఉన్నాడు. అంతలోనే అక్కడికి కొంతమంది ఋషులు వచ్చి, రామా, మాకు ఇన్ని కష్టాలున్నాయని మొరపెట్టుకున్నారు. రాముడు నేను అయోధ్య నుండి వచ్చింది మీ కష్టాలు తెలుసుకొని తీర్చేందుకేనని తను కొంతకాలం ఆలస్యం చేసినందుకు సిగ్గుపడ్డాడు. ఇది పరమాత్మ స్వభావం. మనం ఒక్కసారి సేవి సేవిస్తే చాలు, ఆయన మన కోసం తపిస్తాడు. తిరుమరిసై ఆల్వార్, ఆయననే భక్తిసారులు అని కూడా అంటారు. ఆయన కాంచీపురంలో ఒక ఆలయంలో ఉండేవారు. వారితో పాటు ఆయన శిష్యుడు ఉండేవాడు. అయితే ఆ శిష్యుడు మంచిగా పాటలు పాడేవాడు. ఆయన్ని రాజుగారు పిలిచి తనపై పాటలు పాడమని కోరారు. దానికి ఆయన దేవుణ్ణి పాడే నాలుక మనుష్యుల్ని పాడటానికి కాదు అన్నారు. దానికి రాజు కోపించి ఆయన్ని రాజ్యం నుండి బహిష్కరించాడు. అతనితో పాటు గురువుగారు బయలుదేరారు. దానితో ఆ గురువుగారి వెంట ఆలయంలో పెరుమాళ్ళు కూడా అతని వెంటనే వెళ్తాననటంతో రాజుగారు ఇద్దరినీ బతిమిలాడి తీసుకువచ్చారట. ఆ భక్తుడంటే ఆ పెరుమాళ్ళకి అంత ఇష్టం ఉండేది. యథోక్తకారి, ఎలా చెప్తే అలా వినే పెరుమాళ్ అని అర్థం. ఇది కాంచీపురంలో ఒక ఆలయం. అందుకే మన ఆండాల్ ఈరోజు అలాంటి ఒక గోపికను మనతో కలిపి భగవంతుని అనుగ్రహం మనపై పడేట్టు చేస్తుంది. మళ్ళీ ఎనిమిదో పాసురాన్ని ఒక్కసారి చదువుకుందాం. కీల్వానం వెల్లెన్నరుమై సిరువీడు మెయ్యాన్ పరందన్ కాన్ మిక్కుల్ల పిల్లైగులం పోవాన్ పోగిన్రారై పోగమాల్ కాత్తు ఉన్నై கூவுவான் வந்து நின்றோம் கோதுகுலம் உடைப்பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானாய் மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாம் என்றாரா ఎందురుల్ ఏలోర్ ఎంబావాయ్. చూశారు కదండి, గోపి గోదాదేవి ఒక గోపికను పిలిచే నెపంతో ఆ గోపికని ఆ గోపికంటే శ్రీకృష్ణుడికి ఇష్టమట. ఆ గోపికతో వెళ్ళి మనం కూడా శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తే మనకి ఇంకా శ్రీకృష్ణుడికి ఇష్టమైన గోపికను గోపికతో వెళ్ళి శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తే మనలో ఉన్న ఇంద్రియ వాంఛలు, కోరికలు, కామాలు, క్రోధాలు అన్నీ తగ్గించి ఆయన పాదాల చెంతకు తీసుకుంటాడని ఈ పాసురం ద్వారా మనకు వివిధ ఉదాహరణలతో అమ్మవారు చెప్పారు. కనుక మనం కూడా గోదాదేవితో పాటు ఆ గోపికలందరితో పాటు మనం కూడా గోపికల్లాగా ఆ శ్రీకృష్ణుని చెంతకు వెళ్ళి మనం ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః.